Hey guys, welcome back to my YouTube channel. Today మన ఛానల్లో ఫస్ట్ టైం Crabs curry చేయబోతున్నాం. అదే అండి, పీతల కర్రీ చేయబోతున్నాను. My favourite అంటే ఫేవరెట్. సో దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది. దానికన్నా ముందు దీని ప్రాసెస్ ఏంటి, దీన్ని అసలు ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. దీన్ని ఫస్ట్ వచ్చేసి మనం కాళ్ళని, చిన్న కాళ్ళు, ఇది వచ్చేసి చిన్న పీతలు అనమాట, లైక్ చిన్న క్రాబ్స్. వీటికి వచ్చేసి చిన్నవి కాళ్ళు అవన్నీ తీసేసేయాలి. పైన అది ఉంటుంది కదా, డొప్ప అంటారు కదా, సో దాన్ని షెల్ని మాత్రం పైన షెల్ని అయితే తీసేసేయాలి. దాని తర్వాత పక్కనున్న పెద్ద లెగ్స్ని మాత్రం ఫస్ట్వి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది చిన్న క్రాబ్స్ కాబట్టి అలా చేతితో తుంచగానే వచ్చేసాయి. పెద్దవి నైఫ్తో కట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, క్రాబ్స్ కట్ చేస్తాయి, పీతలు కొర కరుస్తాయి అంటారు కదా, ఇవి కరిచేది దాంతోనే అనమాట. మామూలుగా ముందుంటాయి కదా, సో దాన్ని బతుకున్నప్పుడు దానిలో చేయబెట్టారు అంతే ఫసక్ అనమాట, అట్లా కట్ చేసి అంత షార్ప్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడు దీన్ని క్లీనింగ్ ప్రాసెస్ చూసామంటే దీని బ్యాక్ సైడ్ అది ఉంటుంది, లోపల షెల్ లాంటిది, దాన్ని రిమూవ్ చేసేసేయాలి, అది వేస్ట్ అనమాట. అండ్ మిడిల్లో ఉన్న పార్ట్ అంతా కూడా మనము తినేసేదే అనమాట. ఇంకా ఇవన్నీ మనం తినేసేదే. లోపల ఉన్నవి కొన్నిటికి ఎగ్స్ ఉంటాయి, అక్కడ చూడండి రెడ్ కలర్గా ఉంది కదా, అవన్నీ ఎగ్స్. అండ్ ఇది వచ్చేసి క్రాబ్ది, ఇది కూడా మనకి తినేదే అనమాట. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు మళ్ళీ ఇంకొకసారి, ఇక్కడ చూడండి ఎన్ని ఎగ్స్ ఉన్నాయి దానికి. సో ఆ ఎగ్స్ ఇవన్నీ కూడా తినేవన్నమాట. చూడండి అవన్నీ ఎగ్స్ దానివి. ఇప్పుడు చూపించిన విధంగా అన్ని క్రాబ్స్ కూడా ఇలానే క్లీన్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో వేస్ట్ పార్ట్ అంటూ ఏదీ లేదు, ప్రతి ఒక్కటి మనకి తినేదే. అండ్ పెద్ద క్రాబ్స్ అయితే మనం టూ పార్ట్స్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చిన్న క్రాబ్స్ కాబట్టి మనం టూ పార్ట్స్గా కట్ చేయడం లేదు, ఇలానే వేసేసుకుంటున్నాం కర్రీకి. అండ్ ఇప్పుడు చూపించిన విధంగా దీంట్లో కొంచెం సాల్ట్ వేసి నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. దీని ఇప్పుడు మనకి దీనికి కావాల్సినవి అల్లం వెల్లుల్లి, ఇలాచి, అలాగే దాల్చిన చెక్క అండ్ కొంచెం మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ జీరా. అండ్ ఇప్పుడైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియా వేసేసుకొని, అలానే మిగి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం చూపించినవన్నీ కూడా ఫ్రై చేసుకొని పెట్టుకుందాం. పక్కన కొంచెం ఆయిల్ ప్యాన్లో వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ టూ ఆనియన్స్ వేసుకున్నాము. అండ్ మీకు ఇక్కడ మేము వన్ కేజీ క్రాబ్స్ అయితే తీసుకుంటున్నాం కాబట్టి టూ పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకున్నాము. కానీ టూ కేజీస్ అయితే మీరు కొంచెం క్వాంటిటీ పెంచుకోండి. అలాగే దీంట్లోనే కొన్ని ఆనియన్స్, టమోటాలు, అలానే అల్లం వెల్లుల్లి వేసి బాగా కాస్త ఫ్రై చేసుకుందాము. సో ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీ పట్టుకోవాలి. అండ్ అలానే పక్కన కొంచెం చింతపండు నానబెట్టుకొని, అలాగే నీట్గా వాష్ చేసి పెట్టుకున్న క్రాబ్స్ చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఎంత బాగున్నాయి క్యూట్గా. అండ్ ఈ క్రాబ్స్ ఇప్పుడు పక్కన ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకొని బాగా కాసేపు కుక్ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం సాల్ట్, టర్మరిక్ కూడా యాడ్ చేసుకొని నీట్గా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న క్రాబ్స్ అన్నీ వేసుకొని బాగా దీనికి మసాలా పట్టేలాగా కిందికి పైకి బాగా కలపాలన్నమాట. అండ్ మసాలా దీనికి లోపలికి బాగా పడితేనే మనకి క్రాబ్స్ చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. అండ్ కొంచెం మసాలా అంతా పట్టిన తర్వాత ఇక్కడ చూడండి మా పాప ఈ లోపల ఆడుకుంటూ ఉందనమాట. సో అందుకని చెప్పేసి తను ఏం చేస్తుందని చెప్పేసి షూట్ చేశాను చూడండి. తను ఏం చేస్తుందో దండలతో ఆడుకుంటా ఉంది. దాన్ని కాసేపటికి టూ పార్ట్స్గా చేసేసింది. <laughs> అండ్ ఇప్పుడు దీంట్లోకి మనము కొంచెం కుక్ అయిన తర్వాత మిర్చి పౌడరు, అలానే మనం నానబెట్టుకున్న ఈ చింతపండు వాటర్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. అండ్ బాగా వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు కొంచెం మిర్చి తక్కువ ఉంది అని అనిపిస్తే కాస్త చూసుకొని మళ్ళీ వేసుకుందాము. ఈ లోపల మిర్చి ఇంకొంచెం వేసుకొని అలానే వాటర్ కూడా వేసుకొని బాగా ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుందాము. ట్వంటీ మినిట్స్ అయింది చూడండి, బాగా కుక్ అయిపోయింది. మనకి ఫిష్ లాగానే ఎక్కువ టైం పట్టదు, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో కుక్ అయిపోతుంది. స్మెల్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా దీన్ని టేస్ట్ చేసేద్దాం పదండి. చూడండి క్రాబ్స్ ఎంత బాగున్నాయో, నా ఫేవరెట్ అంటే ఫేవరెట్. లెగ్ చూడండి ఎంత బాగుందో. సో ఇంకా కర్రీని కొంచెము అలా గ్రేవీని తీసుకొని రైస్లో అలా కలుపుకొని తింటే అబ్బా నెక్స్ట్ లెవెల్ అసలు, ఆ పీక్స్ అసలు. ఆ క్రాబ్స్ టేస్టే వేరు. ఎంతైనా క్రాబ్స్ తినే వాళ్ళకే తెలుస్తుంది టేస్ట్, అసలు తినని వాళ్ళకి అస్సలు తెలియదు.
సూపర్గా ఉంది మమ్మీ, సూపర్గా ఉంది క్రాబ్స్.
అండ్ కంపల్సరీగా మీరు ఎవరైనా టేస్ట్ చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి. రైస్ మాత్రం సూపర్గా ఉంది గ్రేవీలోకి. ఇప్పుడు చూడండి క్రాబ్స్ అయితే ఒక పట్టు పట్టేసాను నేను. సో దీని గురించి ఒక పెద్ద స్టోరీ ఉందని చెప్పాను కదా. స్టోరీ ఏంటంటే నాకు ఈ క్రాబ్స్ అనేది చాలా ఇయర్స్ అంటే పాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి స్టార్ట్ అయ్యిందనమాట. క్రాబ్స్ తినేసి స్టార్ట్ చేశాను. అంతకుముందు చిన్నప్పుడు క్రాబ్స్ ఎప్పుడు ఏం తిని టేస్ట్ చేయలేదు. ఒక్కసారి మాత్రము మమ్మీ వాళ్ళు తీసుకొని వచ్చి Crabs curry చాలా బాగుంటాయి అని చెప్పి ఒకసారి చేసింది. ఒక్కసారి దాన్ని టేస్ట్ చేశాను, మావయ్య తీసుకొని వచ్చారు. ఆ తర్వాత నుంచి ఇంకా టేస్ట్ ఇంకా వదలలేదు నేను. ఇంకా కంటిన్యూస్గా నాకు కంపల్సరీ క్రాబ్స్ ఎప్పుడు దొరికినా కూడా కావాలి కావాలి అనేది అనమాట. చాలా రేర్గా దొరుకుతాయి క్రాబ్స్ మనకి, ఎక్కువైతే క్రాబ్స్ దొరకవు. అండ్ ఈ మధ్యన క్రేవింగ్స్ మరీ పీక్స్లోకి వెళ్ళిపోయాయి. లైక్ పాస్ట్ వన్ ఇయర్ నేను ప్రెగ్నెంట్లో ఉన్నప్పటి నుంచి క్రాబ్స్ తినాలన్న ఒక చిన్న కోరిక అయితే అలానే ఉండిపోయింది. నేను ఢిల్లీ మూల మొత్తం ట్రై చేశాను, ఫిష్ మార్కెట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పాను. సో దీన్ని ఢిల్లీలో ఈ పీతల్ని క్రా పీతలు మన తెలుగులో, ఇంగ్లీష్లో క్రాబ్స్, హిందీలో మనకి కేక్డా అంటారు. ఈ కేక్డా కావాలని చెప్పి నేను ఢిల్లీ మొత్తం అడిగాను, కానీ ఎక్కడ నాకు అక్కడ దొరకలేదు. అండ్ ఫైనలీ ఇప్పుడు నాకు దొరికిందనమాట. చాలా డేస్ అండ్ చాలా ఇయర్స్కి దొరికింది. మోస్ట్లీ ఇది తిని ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది. అందుకనైతే అస్సలు వదిలిపెట్టలేదు, మొత్తం ఫుల్గా లాగిచ్చేసాను నేనైతే.
అండ్ చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు చెప్తే అసలు క్రాబ్స్ తింటారా, పీతలు ఎలా తింటారు, ఏంటి చూడ్డానికి ఇలా ఉన్నాయి అని చెప్పేసి పారిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ నాకైతే మాత్రం దీని టేస్ట్ వేరే లెవెల్. ఇది పెద్ద క్రాబ్ అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చిన్న క్రాబ్స్, నాకు పెద్ద క్రాబ్ దొరుకుంటే ఇంకా బాగుండేది. సో ట్రై చేస్తున్నాను పెద్ద క్రాబ్ దొరికితే తినాలని చెప్పేసి అని. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాను నేనైతే. So yummy yummy tasty tasty. So ఇది తినడానికి మోస్ట్లీ ఒక ఫార్టీ మినిట్స్ పైనే పడుతుంది నాకు. దగ్గర దగ్గర ఒక వన్ అవర్ తిన్నా కూడా తప్పులేదు అనుకోండి. అంత నీట్గా, అంత ప్రశాంతంగా, అంత ఆస్వాదిస్తూ ఫుడ్ తింటాను అనమాట. అందులో మన ఫేవరెట్ క్రాబ్స్ అంటే అస్సలు తగ్గేదే లేదు. అంత అంత నీట్గా, అంత ఫ్లేవర్ని బిట్టు బిట్ ఎంజాయ్ చేస్తూ తిన్నాను. సూపర్ అంటే సూపర్ ఉంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి తినండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చుంటుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.